హాయ్ అండి, మరో కొత్త మోడల్తో మేము ముందుకు వచ్చానండి. మనకి ఈరోజు చూపించబోయే శారీస్ వచ్చి కోరా పట్టు శారీస్ అండి. మనకి ఈ శారీస్ వచ్చి సింగిల్ కలర్లో వస్తుంది. మనకి ఇది వచ్చి పళ్ళు అండి. మనకి శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. మనకి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. మనకి ప్రతి దిక్కున కూడా మీనా వర్క్ డిజైన్ వస్తుంది ఈ విధంగా. మనకి వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయండి. ప్రతిదీ కూడా మీకు ఓపెన్ చేసి చూపించబోతున్నాను. మనకి ఇదొక కలర్ శారీ అండి, sky blue, light sky blue colour వస్తుంది ఇది. మనకి ఇది వచ్చి పళ్ళు డిజైన్. మనకి శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుందండి. మనకి సిల్వర్ డిజైన్లో వస్తుంది, మీనా వర్క్ డిజైన్ వస్తుంది. మనకి ఇది బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి ఇందులో. మనకి ఇదొక కలర్ శారీ అండి, లెమన్ ఎల్లో కలర్ శారీ వస్తుంది. మనకి పళ్ళు ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా మనకి all over meena work design అండి ఇది.
పన్నెండు వచ్చింది. ఫస్ట్ రెండు వేల ఇరవై వేలు వచ్చి వెయ్యి రూపాయలు ఇచ్చాను.
మనకి ఇదొక కలర్ శారీ అండి, లైట్ ఆరెంజ్ షేడ్ వస్తుంది. మనకి రిచ్ పళ్ళు వచ్చి శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. మనకి ఇది వచ్చి లైట్ గ్రీన్ షేడ్ వస్తుందండి శారీ. మనకి లైట్ గ్రీన్ షేడ్ వస్తుంది ఈ విధంగా.
రూపాయలు వస్తున్నాయి.
ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శారీస్ మీకు కావాలి అంటే ఇప్పుడు మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.